ఐదు జిల్లాలు ఒకటి సత్యసాయి అనంతపూర్ వైఎస్ఆర్ నంద్యాల్ కర్నూల్ ఇక్కడ మనకు ప్రాక్సిమిటీ బెంగళూరు ఎయిర్పోర్ట్ బెంగళూరు ఎయిర్పోర్ట్ వల్ల అనంతపూర్ జిల్లా ఎస్పెషలీ సత్యసాయి జిల్లాకు చాలా బెనిఫిట్ వస్తుంది దీని అనంతపూర్ కూడా ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్ డెవలప్మెంట్ అంతా ఈ సైడ్ వచ్చే అవకాశం ఉంది దాన్ని ఇంకా మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది కియా మోటార్స్ వచ్చినాక టోటల్ మారింది ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే టోల్ పాయింట్ టూ జీరో టూ ఓవరాల్ స్టేట్ గ్రోత్ మూడు లక్షల పదకొండు వేల నాలుగు రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ప్రొజెక్ట్ చేసింది ఇరవై ఐదు రేపు దీంట్లో నెంబర్ వన్ సత్య వస్తుంది సత్యసాయి యాజ్ ఆన్ టుడే మూడు లక్షల పద్నాలుగు వేల ఏడు వందల యాభై ఒక్క రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ హైయెస్ట్ ఇన్ ది జోన్ ఈ ఐదుట్లో అంటే అబోవ్ స్టేట్ ఆవరేజ్ అయితే ఈ సంవత్సరం వాళ్ళు గ్రో అయింది థర్టీన్ పాయింట్ ఫైవ్ సెవెన్ గ్రో అయ్యారు ఏ గుడ్ గ్రోత్ రేట్ పాజిటివ్ గ్రోత్ రేట్ అబోవ్ స్టేట్ ఆవరేజ్ ఉన్న మళ్ళీ గ్రోత్ కూడా బెటర్ గ్రోత్ వచ్చింది ఈ జోన్లో కూడా దే డన్ బెటర్ అంటే ఐదు జిల్లాల్లో నెంబర్ వన్ గ్రోత్ రేట్ సత్య హైయెస్ట్ వాళ్ళు ఉన్నారు అది కంటిన్యూ చేసుకుంటూ నిలుపుకుంటూ వచ్చారు ఇంకొక పక్కన నెంబర్ టూ ప్లేస్లో అనంతపురం ఉంది మూడు లక్షల నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు వస్తుంది సంవత్సరం అయితే ఇక్కడ వీళ్ళు వచ్చినప్పుడు గ్రోత్ రేట్ అయితే ట్వెల్వ్ పాయింట్ జీరో వన్ ఇస్ ఎ మైనస్ జీరో వన్ పర్సెంట్ మైనస్ స్టేట్ ఆవరేజ్ సెకండ్ లెవెల్లో ఉన్నారు కానీ అక్కడ తగ్గింది నెంబర్ థర్డ్ ప్లేస్ అనంత వైఎస్ఆర్ కడప రెండు మూడు రెండు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల ముప్పై ఏడు రూపాయలు వస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళు గ్రో అయింది టెన్ పాయింట్ త్రీ ఫైవ్ మైనస్లో ఉన్నారు మీరు వన్ పాయింట్ సిక్స్ దగ్గర ఫోర్త్ ప్లేస్ వచ్చే కొందికి పైన వచ్చే కొందికి నంద్యాల నెక్స్ట్ వచ్చే కొంత నంద్యాల వచ్చింది రెండు లక్షల రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఈసారి పన్నెండు పాయింట్ ఆరు నాలుగు పర్సెంట్ గ్రోత్ రేట్ వచ్చింది కొద్దిగా పాజిటివ్లో ఉన్నారు మీ తర్వాత మీకు లాస్ట్ కు వచ్చే కొద్ది కర్నూల్ రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు వస్తుంది లెవెన్ పాయింట్ ఫైవ్ టూ మైనస్ పాయింట్ ఫైవ్ ఉంది ఇవన్నీ చూసినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ జిల్లాల్లో సత్సాయి వన్ నెంబర్ టూ అనంతపూర్ నెంబర్ త్రీ వైఎస్ఆర్ నెంబర్ ఫోర్ నంద్యాల్ నెంబర్ ఫైవ్ కర్నూల్ ఈ సంవత్సరం ఆల్మోస్ట్ ఆల్ ఎక్సెప్ట్ సత్యసాయి అన్ని మైన సత్యసాయి ఒకటి ఆల్మోస్ట్ ఆల్ అక్కడ అన్నీ ఇంకోటి వచ్చి నంద్యార్ ఒకటి ఈ రెండు పాజిటివ్ ఉన్నాయి ఇంకా మూడు మైనస్ ఉన్నాయి మీ యొక్క డెలివరీలో కూడా మీరు చూసినప్పుడు నేను ముందు సర్వీసెస్ చెప్పాను ఆ సర్వీసెస్లో కూడా ఈ జిల్లాలు కర్నూలు ఇరవై ఒకటో ప్లేస్ నంద్యార్ పదహారవ ప్లేస్ అనంతపూర్ ఇరవై మూడో ప్లేస్ సత్యసాయి ఇరవై నాలుగో ప్లేస్ వైఎస్ఆర్ పదిహేడో ప్లేస్ సర్వీస్ డెలివరీలో కూడా ఉన్నారు ఇన్హరెంట్ ఫ్యాక్టర్ స్ట్రెంగ్ ఆర్టికల్చర్ ఆర్టికల్చర్ కానీ లైఫ్ స్టాక్ గాని అప్ చేస్తుంది రెండోది ఈ జిల్లాలో అడ్వాంటేజ్ ఇండస్ట్రీకి కూడా ఎక్కువ స్కోప్ ఉండే జిల్లాలకి అటు కర్నూలు ఇటు అనంతపూర్ రెండు మధ్యలో వచ్చే గిందుపూర్ ఇవన్నీ కూడా సత్సాయి ఇవన్నీ వస్తాయి ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది లాట్ ఆఫ్ ఆపర్చునిటీ జిల్లా ఇది ఈ మొట్టం ఈ ఏరియా అందులో మనం చూసినప్పుడు మీరు కొన్ని రిక్వెస్ట్లు కూడా వచ్చాయి కూడా నేను రాసుకున్నాను సత్యసాయిబాబా హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ ఉంటాయి దాన్ని ఏ విధంగా చేయాలనో అన్ని విధాలు మనం చేయడానికి ముందుకు పోతాం దాన్ని ఒకసారి మాట్లాడి మేము కూడా ఒక నిర్ణయం చేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాం అందరినియవా ఈజ్ ఎ గేమ్ చేంజర్ హియర్ ఈ రెండు మూడు జిల్లాలకు కూడా మూడు జిల్లాలకు ఎస్పెషలీ ఇందూపూర్ అనంతపూర్ కొంతవరకు కర్నూలు కూడా పత్తికొండ అవన్నీ కూడా వస్తాయి ఇక్కడికి వచ్చినప్పుడు దీన్ని ఏ విధంగా చేయాలనో ఇప్పటికే మనం ఎక్స్పెన్షన్ పోయాం ఎక్కడికక్కడ చెరువులకు నీళ్ళు ఇవ్వడం కానీ అవన్నీ మనం చేస్తాం కడపలో నీటి ఎద్దడి లేదు నంద్యాల కూడా వన్ ఆఫ్ ది మోస్ట్ ఇరిగేటెడ్ ఏరియా నంద్యాల కడప ఒక సెనార్యో ఈ రెండు జిల్లాల్లో వాటర్ ప్రాబ్లం లేదు రెండోది కర్నూల్ ఇది ది బిగ్గెస్ట్ ప్రాబ్లం వాటర్ ప్రాబ్లం కర్నూల్ని వ్యూ టు గేట్ ఇంకొక పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్ బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండే ప్రాంతం ఇది సత్సాయ ఎయిర్పోర్ట్ ఓర్వకల్ ఎయిర్పోర్ట్ కడప ఎయిర్పోర్ట్ రోడ్స్ అన్ని కూడా నేషనల్ హైవేస్ నేరుగా కర్నూలు నుంచి ఆ రోడ్ వచ్చిందంటే తిరుపతి రోడ్డు వచ్చింది చిత్తూరుకు వస్తుంది ఇంకొక రోడ్డు ఇప్పుడు కొత్తగా వచ్చే రోడ్డు కూడా అమరావతి టు పులివెందులు పోయి బెంగళూరుకు వస్తుంది బెంగళూరు టు హైదరాబాద్ రోడ్